ఉత్తరప్రదేశ్లో ఒక దారుణమైన ఘటన జరిగింది. స్థానికులందరినీ కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురిచేసిన ఘటనది. రెండేళ్ల బాలుడు రేబిస్తో మృతి చెందిన వార్త ఆ చుట్టుపక్కలంతా కూడా కలకలం రేపింది. ఎందుకంటే ఆ బాలుడిని ఏ కుక్క కరవలేదు, కానీ రేబిస్ ఎలా వచ్చిందో అర్థం కాక అందరూ తలలు పట్టుకున్నారు. అప్పుడు డాక్టర్ నిర్ధారించాడు, ఆ అబ్బాయికి రేబిస్ సోకడం వల్లే చనిపోయాడు, రేబిస్ సోకి కూడా నెల రోజులవుతుంది అని చెప్పి. అవాక్కవ్వడం తల్లిదండ్రుల వంతైంది. అసలేం జరిగింది అంటే, కొన్ని రోజుల క్రితం ఆ బాలుడు ఇంటి బయట ఆడుకుంటూ ఉండగా కింద పడిపోయాడు. దాంతో అతడి కాలికి గాయమైంది. ఆ గాయం పైన పక్కనే ఉన్న కుక్కొచ్చి దాన్ని నాకింది. ఇది పేరెంట్స్ కూడా చూశారు, కానీ వాళ్లకు తెలీదు కుక్క నాకినా కూడా రేబిస్ వచ్చే ప్రమాదం ఉంటుంది అని చెప్పి. కానీ ఆ బాలుడి విషయంలో దురదృష్టవశాత్తు ఆ నాకిన కుక్కకి రేబిస్ ఉండడంతో ఈ అబ్బాయికి కూడా రేబిస్ సోకింది. కానీ ఆ లక్షణాలు నెల రోజుల తరువాత బయటపడ్డాయి.